ఇది మానసిక వికాసం కోసం ఒక ప్రేరణాత్మక పాడ్కాస్ట్. ఇప్పుడు అఖండ జ్యోతి రచనను వినండి. జీవితం యొక్క సద్వినియోగం. మనిషి జీవితంలోని చాలా భాగం ఆహారం, నిద్ర, భయం, మైధునాలలో ఖర్చైపోతుంది. శారీరక అవసరాలను పూర్తి చేయుట కొరకే సమయం మరియు శక్తుల అధిక భాగం వాడబడుతుంది. ఇటువంటి నిమ్న కార్యక్రమాలలోనే నిమగ్నమై ఉండుటయే మనిషి జీవిత లక్ష్యమా అని ఆలోచించాలి. ఈ పనులన్నీ పశువులు కూడా చేస్తాయి. మనిషి కూడా ఇదే పద్ధతిలో తిరుగుతుంటే అప్పుడు మనిషికి పశువుకు తేడా ఏముంటుంది? సృష్టిలోని సమస్త జీవులలో సర్వశ్రేష్ఠ స్థానాన్ని పొందిన కారణంగా మనిషి బాధ్యత కూడా ఉన్నతమైనది. ఎవరైతే తన ఉన్నత కర్తవ్యంపై దృష్టి పెట్టరో నిశ్చయంగా మానవత్వం అనే గొప్ప గౌరవం పొందటానికి అధికారం కలిగి ఉండరు. దుఃఖం మరియు ఆధర్మాన్ని తొలగించి సుఖం మరియు ధర్మాన్ని స్థాపించటమే మానవ జీవిత లక్ష్యం. శక్తుల సదుపయోగం ఇతరులకు సహాయం చేయటం, వారు సుఖంగా ఉండు ఉత్తమమైన జీవితం గడుపుటకు సహకారం అందించుట ద్వారా అవుతుంది. శారీరక అవసరాల కొరకు శ్రమించాలనడంలో సందేహం లేదు. కాని జీవితం నిర్వహణ అనే సామాన్య సమస్యను పరిష్కరించ తరువాత మిగిలిన సమయం, శక్తులను పరమార్థం కోసం ప్రపంచానికి మంచి చేయటంలో వినియోగించాలి. ఏ మనిషైతే స్వార్థంపై నుంచి దృష్టి మరల్చి పరమార్థంపైన ఎంత దృష్టి ఉంచుతాడో అతను తన జీవితాన్ని అంతే సద్వినియోగం చేస్తున్నాడని గ్రహించాలి. అఖండ జ్యోతి 19వ సంవత్సరాల ఏప్రిల్ 83 పేజీ.